అది మన జన్మ హక్కు. అంటే మనం తర్వాత డిసప్పాయింట్ అవ్వం. మార్క్స్ వస్తే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని కలగంటారు. గేమ్స్ అనుకోండి, నేను విన్ అయ్యాను అని కలగంటారు. అప్సెట్ అవ్వకూడదు, ఫీల్ అవ్వకూడదు. పెళ్లి గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, దేని గురించి అయినా కలలు ఆలోచిస్తున్నారు. కల కనక్కర్లా, అసలు ఆలోచనే తాత మించి ఉంటుంది. అలాంటి ఆలోచనలు తీసేయండి. ఇలా అని కలగంటే అది మనకు రాదు. మంచి జీతాలు వస్తాయి, ఈ పడిన కష్టం అంతా పోతుంది. ఆ కల జరగనప్పుడు మీరు బాధపడకూడదు. ఆ లైఫే కావాలి అంటే మాత్రం జరగదు. కలగా కాకుండా అది నెరవేర్చేలాగా మనం కష్టపడాలి. హాయ్, హలో my friends, ఈరోజు మనం కళల గురించి కలలు కందాం. కళలు ఎలా ఉంటాయి, ఎలా కంటున్నాము అనే దాని గురించి మాట్లాడుకుందాం. కళలు కనొచ్చు, అది మన జన్మ హక్కు. కానీ కనే కళను కూడా మనం నెరవేర్చుకునేలాగా ఉండాలి. అంతేగాని ఇప్పటికిప్పుడు నేను కోటేశ్వరుని అవ్వాలి, ఇప్పటికిప్పుడు నేను పెద్ద స్టార్ని అవ్వాలి, ఇలాంటి కలలు కనకూడదు. మనకి ఏ అర్హత ఉందో ఆ అర్హత మనకి తగినట్టుగా ఉంటే మనం తర్వాత డిసప్పాయింట్ అవ్వం. లేదు కలలు కని తర్వాత బాధపడటం బాగుండదు. అది మీరు తెలుసుకోవాలి. ఈ వీడియోని చివరిదాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కళ ప్రతి వాళ్ళు వయసుతో నిమిత్తం ఉండదు. ఏ వయసుకి తగ్గ వాళ్ళు ఆ వయసుకి తగ్గట్టుగా కలలు కంటారు. అవి నెరవేరుతాయా లేదా అనేది మనకు తెలవకపోయినా కానీ ఆ కల వచ్చుద్ది. తెల్లారినాక ఇలా వచ్చింది, దీని గురించి మనం ఆలోచించాలి. కల నెరవేరుద్దా లేదా, నేను కన్న కల గొప్పదా అని ఇట్ట ఆలోచిస్తారు. అంతేగాని అలా కాకుండా మనం కన్న కల మనకు తగ్గట్టుందా, ఇది నెరవేరుద్దా లేదా అని ఆలోచిస్తారు. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, స్కూల్కి వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఎంతసేపు చదువు, గేమ్స్ ఆడతారు, గేమ్స్ గురించి ఈ కలలు వస్తాయి. మార్క్స్ వస్తే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అని కలగంటారు. గేమ్స్ అనుకోండి, నేను విన్ అయ్యాను అని కలగంటారు. అయినా అవ్వకపోయినా వాటిని మనం ఆస్వాదించాలి, కాదనకూడదు. కానీ దాని గురించి అది జరగలేదు అని మనం అప్సెట్ అవ్వకూడదు, ఫీల్ అవ్వకూడదు. అలాగే వయసు వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పెళ్లి గురించి కానీ ఉద్యోగాల గురించి కానీ దేని గురించి అయినా కలలు కంటారు. ఆ కలలు కన్నప్పుడు ఈ జనరేషన్లో మన తాతకు మించి ఆలోచిస్తున్నారు. కల కనక్కర్లా, అసలు ఆలోచనే తాత మించి ఉంటుంది. అలాంటి ఆలోచనలు తీసేయండి. ఎంతసేపటికి కలగనే కన్నా మనం మన జీవితాన్ని నెరవేర్చేద్దాం, ఈ సమస్యని మనం ఇట్లా పూర్తి చేద్దాం. చదువు ఉంది, చదువు పూర్తి అవ్వాలి. ఉద్యోగం ఉంది, ఉద్యోగం కోసం ఎదురు చూడాలి, దానికోసం కష్టపడాలి, అది తెచ్చుకోవాలి. ఇలా అని కలగంటే అది మనకు రాదు. మనం కష్టపడి చదివితేను ప్రయత్నాలు చేస్తేను జరుగుతాయి. ఇక తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, పిల్లలు వాళ్ళకి వయసు అయిపోతుంది, వాళ్ళ కలలు ఎలా ఉంటాయంటే అప్పటి వరకు కష్టపడ్డదంతా పోయి రేపొద్దున మా అబ్బాయి మంచి ఉద్యోగం వచ్చుద్ది, మంచి జీతాలు వస్తాయి, ఈ పడిన కష్టం అంతా పోతుంది అని ఆలోచిస్తారు. కల కనండి, కనొచ్చు. ఆ కల జరగనప్పుడు మీరు బాధపడకూడదు, ఇంకోసారి ట్రై చేద్దామని అనుకోవాలి. అలాగే ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి. పెళ్ళి చేయాలంటే ఇప్పుడు చదివే చదువులకి తగ్గవాడిని తీసుకురావాలి. రావాలి అంటే మనం ప్రయత్నాలు చేయాలి. ఏముందిలే, మనం చదువుకున్నాం కదా, మా మంచి జాబ్ ఉంది కదా, పెళ్ళిళ్ళు అయిపోతాయని కూర్చోకూడదు. మనకి తగ్గవాళ్ళు కాకపోయినా కొంచెం అటో ఇటో అయినా పెళ్లి చేయాలని తల్లిదండ్రులు ఆలోచించాలి, పిల్లలు ఆలోచించాలి. అలా ఆలోచించకుండా కలలు కనాయి నెరవేరాలి, మనం ఆ కలలోనే బతకాలి, మనం ఆ లైఫే కావాలి అంటే మాత్రం జరగదు. కలని కలగా కాకుండా అది నెరవేర్చేలాగా మనం కష్టపడాలి. కల కంటం గొప్ప, ఆ కళని నెరవేర్చుకోవటం అంతకన్నా గొప్ప. అది అందరూ తెలుసుకోవాలి. కళను గురించి కలగనొద్దు, కళను నెరవేర్చాలి, అది తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.